రాత్రికాల ప్రార్థన. మమ్మను మికిలిగా ప్రేమించే మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, శాశ్వతమైన ప్రేమతో మమ్మను ప్రేమిస్తూ విడువక మాడల కృప చూపుతున్న మా కన్న తండ్రి, మీ బంగారు పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మల్ని స్తుతించడానికి, కీర్తించి గనపరచడానికి, కొనియాడడానికి, మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. దేవా, ఈ దినమంతా, ఈ ఉదయకాల సమయమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు, మమ్మను పోషించినారు, సంరక్షించి కాపాడినారు. దేవా, మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు. దయగలిగిన దేవా, ఈ దినమున ఎక్కడైతే మీ దృష్టికి అపవిత్రులంగా జీవించినామో దయతో మమ్మను క్షమించండి తండ్రి. అయ్యా, మీ రక్తం ద్వారా మమ్మను కడగండి, పరిశుద్ధపరచండి, పవిత్రపరచమని మిమ్మును సేవించే జనాంగంలో మమ్మను చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమంతా మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, మమ్మను సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ సమయాన ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డల అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. వారి మొరలకు చెవియొగ్గండి ప్రవ్వా. బిడ్డల కష్టాలను, శ్రమలను, బాధలను సంపూర్ణంగా దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మరి ముఖ్యంగా దేవా, ఆర్థిక పరమైన ఇబ్బందులతో బాధపడుచున్న బిడ్డలందరినీ ఈ సమయాన మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ పరలోకపు వాకిండ్లను విప్పి బిడ్డలందరినీ ఆశీర్వదించండి. మీ ఐశ్వర్యమును మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, పొంగి పొర్లే కృపను మాకు అనుగ్రహించండి దేవా. మీరెంతో అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడో తండ్రి. మా కుటుంబాలను మీరు మేలులతో నింపే దేవుడో తండ్రి. మా పట్ల ఆశ్చర్య కార్యములు చేసే గొప్ప దేవుడో తండ్రి. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అప్పుల సమస్యలతో బాధపడుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి బాధల్ని సంపూర్ణంగా తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరు అనేకులకు అప్పిచ్చెదరు కానీ అప్పు చెయ్యరు అన్న వాగ్దానాన్ని మా అందరి పట్ల నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, బీదరికంలో ఉన్న మమ్ములను సంపన్నులుగా, ఐశ్వర్యవంతులుగా, ధనవంతులుగా చేయుటకు మా నిమిత్తమై శ్రీమంతుడవైన, ఐశ్వర్యవంతుడవైన, ధనవంతుడవైన మీరు నిరుపేదగా, ఏమీ లేని వారిగా, దరిద్రునిగా మారినారు దేవా. అయ్యా, మాపై మీకున్న అపారమైన ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి.
ఈనాడు దేవా, మా బుద్ధిహీనతను బట్టి అప్పుల పాలైనాము దేవా, వాటిని తీర్చలేకపోతున్నాము ప్రభా. అయ్యా, మమ్మను క్షమించండి తండ్రి. కొందరు బిడ్డలైతే అనారోగ్య పరిస్థితిని బట్టి అప్పు చేయాల్సి వచ్చింది. కొందరైతే వివాహాలను బట్టి మరి ఇండ్లు కట్టామని, వ్యాపారంలో నష్టాలు వచ్చాయని, ఇలా రకరకాల కారణాల విషయమై అప్పులు చేసిన వారిగా ఉంటుండగా దయచేసి బిడ్డలందరినీ మీరు కనికరించండి దేవా. అప్పు బాధ నుంచి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు బిడ్డల బాధ దుఃఖము సమస్తము ఎరిగి ఉన్న దేవుడో తండ్రి, ప్రతి ఒక్కరిని మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి దేవా. దారిద్రతను పేదరికాన్ని తీసివేయండి దేవా. అయ్యా, బిడ్డలు మీ ద్వారా అభివృద్ధి పొందుకొని జీవించున్నట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రియులు చేసే ఉద్యోగాలను అత్యధికంగా ఆశీర్వదించండి. వ్యాపారాలలో గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ రాత్రికాల సమయంలో దేవా, రకరకాల భయాలను బట్టి బాధించబడుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఏదో తెలియని భయం వారిని వేధిస్తుందని కొందరు వారి భవిష్యత్తు గురించి భయపడుతున్నారు, కొందరు కుటుంబాల గురించి భయపడుతున్నారు, కొందరు అనారోగ్య పరిస్థితిని బట్టి భయపడుతున్నారు, ఇంకొందరు వారి జీవితంలో జరిగిన కొన్ని సంఘటనల గురించి భయపడుతూ జీవిస్తున్నారు దేవా. ముందు ముందు ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయో, ఏ ఆపద వస్తుందో, ఎలాంటి శ్రమ ఎదురవుతుందో, శత్రువులు వారికి ఎలాంటి హాని కలిగిస్తారో అని రకరకాలుగా భయాందోళనలో బ్రతుకుతున్న బిడ్డలందరినీ, కృంగిపోయిన స్థితిలో ఉంటున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలకు మీరు తోడయుండి సహాయం చెయ్యండి. ప్రతి భయం నుండి సంపూర్ణమైన విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలలో భయాన్ని కలిగించే దుష్ట శక్తులను గద్దించండి దేవా. మాటి మాటికి నీ బిడ్డలను భయపెట్టే అపవిత్రాత్మలు మీరు దూరపరచండి తండ్రి. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈ రాత్రికాల సమయంలో తండ్రి, ఎందరైతే సమస్యల గుండా, శ్రమల గుండా, కష్టాల గుండా వెళ్తున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. సమస్యలు వచ్చినప్పుడు, శ్రమలు ఎదురైనప్పుడు, శోధనలు కలిగినప్పుడు ధైర్యంతో ఉండే హృదయాన్ని బిడ్డలకి ఇవ్వండి దేవా. మా భక్తిని బట్టి, మా విశ్వాసాన్ని బట్టి మేము ధైర్యంగా ముందుకు సాగే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి దేవా. మాకెదురయ్యే ప్రతి పరిస్థితి విషయమై విసుగక నిత్యము మీకు మొరపెట్టే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఈ సమయాన బహు వినయముతో, తగ్గింపుతో, దీనులంగా మీ పాదాల వద్దకు చేరియున్నాము దేవా. అయ్యా, దయచేసి మా కన్నిటి ప్రార్థనలు మీరు వినండి దేవా. మా రోదనను మీరు ఆలకించండి దేవా. నమ్మకంతో మీకు మొరపెడుతున్నాం తండ్రి. నిరీక్షణ కలిగి మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్నాం దేవా. మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి. మేలు చేసే దేవుడవయ్యా, సంతోషమిచ్చే దేవుడో తండ్రి, నీ బిడ్డలమైన మమ్ములందరినీ జ్ఞాపకం చేసుకోండి. బంధకాల నుండి రక్షించండి అయ్యా. పగవారి నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి, శ్రమలు కష్టాల నుంచి నీ బిడ్డలమైన మాకు గొప్ప విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డలు నిందలను, అవమానాలను ఎదుర్కొంటున్నారు దేవా. నెమ్మది లేని వారిగా బ్రతుకుతున్నారు తండ్రి. అటువంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఎందరి నుంచైతే వారు నిందలను, అవమానాలను ఎదుర్కొంటున్నారో అట్టి వారి మనసులను మీరు మార్చండి దేవా. అయ్యా, నిందించబడిన స్థలంలోనే నీ బిడ్డలకు ఖ్యాతిని, ఘనతను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో గర్భఫలం పొందుకోక బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. కుమారుడు కుమార్తె కలగాలని ఆశ కలిగి జీవించే బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. అయ్యా, ఈనాడు ప్రవ్వా గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఆనాడు ఇస్సాకు భార్య గొడ్రాలిగా ఉన్నప్పుడు అతడు ఆమె విషయమై ప్రార్థించినప్పుడు అయ్యా భక్తుని ప్రార్థన మీరు విన్నారు దేవా. అయ్యా, చక్కటి ఆశీర్వాదమును వారికి అనుగ్రహించారు తండ్రి. ఈనాడు దేవా నీ బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. భార్యాభర్తల బాధలు మీరు తీర్చండి. వారి ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. మీ గొప్ప కార్యాలు, అద్భుతాలను వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, పిల్లల్ని ఎలా పెంచాలో తల్లిదండ్రులకు చక్కటి జ్ఞానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలందరూ చిన్ననాటి నుండి మిమ్మల్ని స్మరణకు తెచ్చుకునే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనాక దాని నుండి తొలగిపోడు అన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ప్రతి కుమారుణ్ణి, కుమార్తెని మీరు జ్ఞాపకం చేసుకోండి. చక్కటి ఆరోగ్యాలను, క్షేమాన్ని, ఎదుగుదలను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. లోకం నుండి, పాపం నుండి, చెడు స్నేహాల నుంచి, చెడు అలవాట్ల నుండి బిడ్డల్ని సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవు, దయ చూపే దేవుడవు, అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో రకరకాల అనారోగ్యాలతో బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. బిడ్డలందరినీ స్వస్థపరచండి దేవా. వారి గాయాన్ని, జబ్బులను సంపూర్ణంగా దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలకు ఉన్నటువంటి వ్యాధి రోగాలను మీరు పారదోలండి దేవా. నీ బిడ్డలను బాధిస్తూ కన్నీటికి గురిచేసే ప్రతి జబ్బును మీరు ముట్టండి, స్వస్థపరచండి దేవా. అయ్యా, నిశ్చయముగా మా రోగములను భరించే దేవుడో తండ్రి, మీరు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థతనిచ్చే దేవుడో ప్రవ్వా. దయచేసి ఈ సమయాన అనారోగ్యంతో బాధించబడే ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, బలహీనతల నుంచి బిడ్డలకు విడుదలను అనుగ్రహించండి. కోల్పోయిన బలాన్ని, శక్తిని మరలా వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, బిడ్డలు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. ప్రియులు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ సమయాన దేవా, నీ బిడ్డలైన వారందరినీ వారి శ్రమల నుండి, కష్టాల నుండి, బాధల నుండి, శోధనల నుండి, వేదనల నుండి, సమస్యలు, శ్రమల నుండి సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో బిడ్డలందరినీ మీ చేతికి అప్పగిస్తున్నాం దేవా. బిడ్డల చుట్టూ, వారి కుటుంబాల చుట్టూ, గృహాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉదయకాల సమయంలో రకరకాల పనుల నిమిత్తం వెళ్లిన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. క్షేమంగా వారి వారి గృహాలకు చేరుకునే కృపను అనుగ్రహించండి. ఈ రాత్రికాల సమయంలో కూడా రకరకాల పనుల నిమిత్తం వెళ్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, భద్రపరచండి దేవా. ఈ రీతిగా ప్రభా, నీ ప్రియ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆత్మానుసారమైన జీవితాన్ని వారికి అనుగ్రహించండి. ఆత్మీయంగా అభివృద్ధి పొందుకొనుటకు సహాయం చెయ్యండి. పరలోకపు ఆశీర్వాదముల చేత మేము తృప్తి పొందేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, లోకాన్ని, లోకంలో ఉన్న వ్యర్థమైన వాటన్నిటినీ సంపూర్ణంగా విడిచిపెట్టి చెడుతనాన్ని, పాపాన్ని అసహించుకొని మీకిష్టులంగా, నీతిమంతులంగా జీవించే గొప్ప హృదయాన్ని నాకు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, ఈ రాత్రి మీరే మాకు తోడయ్యుండి నీ బిడ్డలమైన మమ్ములందరినీ సజీవులనుగా కాచి కాపాడమని మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక. నీ రాజ్యం వచ్చునుగాక. నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి యందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచెయ్యము. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు క్షమించుము. మమ్ము శోధనలోనికి తేక దుష్టు నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమయు నీవైయున్నవి తండ్రి. ఆమేన్. God bless you.